నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ రా ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి కదిలిపోతూ ఉంటాయి కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని అనమాట అయితే ఈ బుధ ఆదిత్య యోగం ఎలా కలుగుతుంది అంటే ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనది అనమాట ఈ యోగం కలగడమే మహాయోగము అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది అయితే బుధుడు దేనికి ప్రతీక బుధుడు సంపదకు ప్రతీక ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి రవికి దేనికి ప్రతీక మనకి ఆరోగ్యానికి ప్రతీక అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి ధనానికి ఐశ్వర్యానికి ఆరోగ్యానికి లోటు ఉండదనమాట అనమాట అయితే మన జ్యోతిషాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్ రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు అయితే ఇప్పుడు ధనుర్ రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే గా స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరిగి ఉండదు అనమాట వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేష రాశికి మిథున రాశికి సింహ రాశికి వృక్షిక రాశికి కుంభ రాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము ధనము ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు అయితే మిగతా రాసుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాసుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూ అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు మిగతా రాసుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు మరికొంతమంది రాసుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట అయితే ముందుగా మనము అసలు అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు అయితే ఈ తులారాశిలో వ్యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని బయట అన్నమాట దీనితో పాటుగా అంటే విముక్తి చేస్తారు వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున కర్కాటక కన్య తుల ధనస్సు మకర కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా ఆ నిదానంగా చెప్తాను గ్రహించుకోండి అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరు కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు అలాగే కుంభంలో సంచరిస్తున్నారు ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది ధ ధన అంటే డబ్బుని ఇస్తుంది దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి విద్య లాజిక్ టెక్నాలజీ వాణిజ్యము పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శని గ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ కమ్యూనికేషను విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్ గా అనమాట ఆ రాజకీయము పరిశోధనలు చేసే విభాగము సైన్స్ ఫీల్డ్ స్టాక్ మార్కెట్ సాఫ్ట్వేర్ రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది సమస్యలు అలా తీరుతున్నాయి అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను వినే ప్రయత్నం చేయండి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు ఆ గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు అతను బుద్ధిని ఇస్తాడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు సంపదని ఇస్తాడు జ్ఞానాన్ని ఇస్తాడు దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఆధిపత్యాన్ని ఇస్తాడు రాజనికాన్ని ఇస్తాడు దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది ఈ యొక్క ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి ఈ యోగం అనుకోండి వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేషరాశి వారికి ఆ విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా అంటే వేరే విషయాలు కాదు సుమా ఏ కోర్సుల్లో చదవాలన్నా ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా లేదంటే ర్యాంకులు సాధించాలన్నా ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని ఇస్తున్నారు దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి ఆ సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి ఆ భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము స్థిరచరాస్తులు కలిసి రావడము ఇటు అమ్మ వైపు నుంచి కానీ మేనమామ వైపు నుంచి కానీ లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ దయాదుల వైపు నుంచి కానీ కోర్టు నుంచి కానీ అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట ఆకస్మిక ధన ప్రాప్తి వస్తుంది ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము ఎందువల్ల ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము ఖర్చులు తక్కువ ఆదాయం ఎక్కువ దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి అంటే వ్యాపారస్తులు కానీ వాణిజ్యవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ లేదంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్నవాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా లాటరీలు తీసుకోవాలన్నా ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధన లాభాన్ని మీరు అనుకోవచ్చు పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా ఉదాహరణకు చెప్తున్నాను సుమా పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా మీరు అనుగ్రహించబోతున్నారు మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి సింహరాశి ఈ సింహరాశిలో ఉండే వారికి రాశ్యాధిపతి రవి పంచమ స్థానంలో బుధుడుతో కలిసి ఉండడం వల్ల మహాభాగ్యము మహాయోగము కలగజేస్తున్నాడు అయితే అనేక విధాలుగా వీరు ఊహించని రీతిలో వీరికి ఆదాయం వృద్ధి అవుతుంది ఏ రంగంలో ఉన్న వారికైనా ఆర్థికంగా ఊహించని పురోగతి మీకు మీరే ఆశ్చర్యపోయే రీతిలో మాకైనా ఇంత ఆ డబ్బులు వస్తున్నాయి మాకైనా ఆర్థికంగా మేము ఇంత రిచ్ లో ఉన్నాము అని మీకు మీరే ఆశ్చర్యపోయే రీతిలో ఈ రవి బుధులు కలిసి మీకు అనుగ్రహించబోతున్నారు అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేవారికి ఉద్యోగాల్లో ఉండే వారికి ముందుగా చూసినట్టయితే కనుక ప్రమోషన్స్ రావడము మీ క్యాడర్ పెరగడము హై హైఅండ్ ప్యాకేజీతో మీరు ఆ నియమించబడ్డము నిరుద్యోగులకైతే వాళ్ళు పాతిక వేల జీతమే అనుకున్నారనుకోండి వాళ్ళని ఎనభై వేల జీతానికి ఆ వారు ఊహించని జీతానికి వీళ్ళు అపాయింట్ అవ్వడము ఆకస్మిక ధన ప్రాప్తి వస్తు వాహనాలు కొనుక్కోవడము ఇలాంటివన్నీ ఉద్యోగస్తులకు ఈ రవి బుధులు ఇస్తున్నారు దీంతో పాటుగా వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక వ్యాపారము దినదినాభివృద్ధి అవుతుంది కస్టమర్స్ రావడము క్లయింట్స్ రావడము ఇలాగా వీళ్ళకి ఊహించని రీతిలో చాలా ఫ్లోటింగ్ ఎక్కువయ్యి ఆ విశేషంగా వ్యాపారం రావడము వీళ్ళు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఇంకా వీళ్ళే తిరిగి చూసుకోలేనంతగా ఆ లాభాలు వస్తాయి సమస్యలు తీరిపోతాయి ఉద్యోగస్తులతో కానీ లేదా మీ కింది తో కానీ ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు కూడా తీరిపోతాయి అనమాట అయితే దీనితో పాటుగా ఆకస్మిక ధనలాభాలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది అది ఎలాగా అంటే చిన్న ఉదాహరణ చెప్తాను గతంలో మీరు ఎప్పుడైనా లాటరీ టిక్కెట్లు కొని వదిలేయడం కానీ లేదా ఎక్కడైనా షాపుల్లో కానీ మీరు రాసేసి మర్చిపోయి వదిలేసినా కానీ ఆ అవి మీ పక్షాన వచ్చి మీకు ఆకస్మికంగా ప్రైజులు రావడము ధనం రావడము ఇలాంటి గిఫ్ట్లు రావడము ఇలాంటివన్నీ మీకు ఆకస్మికంగా జరిగే అవకాశాలు ఈ రవిభుద్ధులు మీకు ఇవ్వబోతున్నారు అయితే ఆ చూస్తున్నట్టయితే కూడా వీరికి విశేషమైన ఆరోగ్యం కలుగుతుంది అంత క్రితం వరకు వీరు అనారోగ్యంతో బాధపడుతూ ఆ లేదంటే ఆపరేషన్లు అవ్వడము లేకపోతే ఏదైనా తీవ్రమైన అనారోగ్య సంబంధ సంబంధిత బాధలు పడ్డము డాక్టర్ల చుట్టూ తిరగడము హాస్పిటల్ చుట్టూ తిరగడము ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక గతంలో ఈ రవి మీకు ఎంటర్ అవ్వడం వల్ల అన్ఎస్పెక్టెడ్ గా అసలు మీరే ఊహించరు ఇంత ఆరోగ్యవంతురాలను అయ్యానా ఏ రిపోర్ట్ చూసినా అన్ని నిల్ నిల్లని రావడము మీకేం లేదు అని చెప్పడము కొంతమందికి మరి కొంతమందికి పెద్ద పెద్ద ఆపరేషన్లు అయ్యే వారికి తక్కువలో ఆపరేషన్ అయిపోవడము మరి కొంతమందికి రిపోర్ట్స్ లో మీకేమీ లేదండి మామూలు గా అలా ఉంది తప్ప మీకు రిపోర్ట్లు అయితే ఏమీ ప్రమాదాలు లేవు అని చెప్పడము ఇట్లాగంటే ఒక లాగా ఒక ఆశ్చర్యం కలిగేటట్టుగా రవి మీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు అది ఎంత విశేషమైన యోగం కదండి అది అయితే దీనితో పాటుగా మీరు ఏవైనా మొండి బాకీలు ఉన్నాయనుకోండి మాకు రావు రావట్లేదు వదిలేసుకున్నాము ఆశ వదులుకున్నాము అన్న రుణాలు కూడా మీకు తలుపు తట్టి వచ్చి ఇచ్చే అవకాశము ఈ బుధుడు మీకు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కలిగించబోతున్నాడు దీనితో పాటుగా వ్యవసాయదారులకు చిన్నగా ఏదైనా పంట వేసుకుంటే ఆ పంట విశేషంగా పండడము మార్కెట్ లో వీరి పంటకి ధర ఎక్కువగా పలకడము రుణాలు తీర్చేసుకోవడము ఆ భూమి మళ్ళా కొనుక్కోవడము రియల్ ఎస్టేట్ వారికి అయితే కూడా రియల్ ఎస్టేట్ వారికి కూడా ఆ భూమి కొనుక్కోవడము వాళ్ళ వెంచర్లు అమ్ముడైపోవడము మార్కెటింగ్ రంగం వారికి వీరు పెట్టుకున్న టార్గెట్లు రీచ్ అయిపోవడము ఇలా ఒకరిని కాదు ఏ రంగంలో ఉన్న వారికైనా ఈ మిథున రాశిలో ఈ రవి బుధ యోగం వల్ల విశేషమైన ధనం అంటే ధనమే కలిసి వస్తోంది అనమాట ఏ పని చేపట్టండి ధన యోగం ఉంది మీకు అనారోగ్యం ఆరోగ్యంగా మారిపోతుంది ఇట్లాంటి విశేషమైన ఫలితాలన్నీ ఈ మిథున రాశిలో రిపీట్ ఇలాంటి విశేషమైన ఫలితాలన్నీ సింహరాశిలో ఉండే వారికి ఈ రవి బుధులు కలగజేస్తున్నారు దానికి గ్రాటిట్యూడ్ గా మనం ఏం చెప్పాలి అంటే మనము ఈ రవి బుధులకు జపాలు చేయించుకోవడము తరువాత దాన ధర్మాలు చేసుకోవడము అంటే హోమాలు చేయించుకోవడము వారికి పూజలు చేసుకోవడము ఇలాంటివన్నీ చేసినట్టయితే వారి ఇచ్చేదానికి మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా కాబట్టి ఈ పరిహారాలు మనం తప్పనిసరిగా పరిహారము అంటే దేనికి ఉంటుంది మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే పరిహారము సంతోషంలో ఉన్నప్పుడు చేసేవి పూజలు హోమాలు గ్రాటిట్యూడ్ అనమాట తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ రాశిలో ఉండేవారు మీరు వీరిద్దరికీ కనుక గ్రాటిట్యూడ్ తెలుపుకున్నట్టయితే మరింత విశేషమైన ఫలితాలు ఈ రవి బుధులు మీకు అనుగ్రహిస్తారు వారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నమస్తే